Hello foodies, welcome to Riyanshika vlogs. ఇవాల్టి స్పెషల్ mulakkada chicken. అది కూడా సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ చేయడం కోసం మనం ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. Simple techniques and timing follow అయితే సరిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని pressure cooker తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తరుగు, మిర్చి వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్స్ని దోరగా వేయించుకోవాలి. సుమారుగా ఆనియన్స్ సెమీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత one tablespoon ginger garlic paste వేసి కదుపుతూ దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత, అంటే పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న chicken వేసి ఆనియన్ chicken బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అదే టైంలో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తే ముక్కకు ఉప్పు సమంగా పడుతుంది. వన్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon chicken masala వేసి బాగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. కరివేపాకు అప్పటికప్పుడు కట్ చేసిందైతే మంచి స్మెల్ అనేది వస్తుంది. కుక్కర్పై ప్లేట్తో కవర్ చేసి సుమారుగా ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల చికెన్లో వాటర్ రావడం మనం గమనిస్తాం. ఒకసారి బాగా కలుపుకుని కారం వేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం స్పైసీగా కావలసిన వారు కారం మసాలా మీ చాయిస్కి తగ్గట్టు వేసుకోండి. కొత్తిమీర వేసి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసి కుక్కర్ క్లోజ్ చేసుకోవాలి. ఈ ఎంటైర్ ప్రాసెస్లో స్టవ్ అనేది కంపల్సరిగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ వేసి కొత్తిమీర, కరివేపాకు కూడా కొంచెం వేసి ఉప్పు తక్కువ అయితే ఈ స్టేజ్లో ఉప్పును సర్దుబాటు చేసుకోవాలి. అవసరమైతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. కుక్కర్ క్లోజ్ చేసి ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఓపెన్ చేస్తే మనకు గుడ్ టెక్స్చర్ అండ్ గుడ్ అరోమాతో chicken మునక్కాడ ఇగురైతే రెడీ అవుతుంది. ఈ కర్రీలో డ్రమ్ స్టిక్స్ వేయడం వల్ల రైస్లోకి చాలా బాగుంటుంది. chicken టేస్ట్ డ్రమ్ స్టిక్స్కి బాగా పడుతుంది. చూసారా, ఎక్కువ శ్రమ పడకుండా సింపుల్గా ఈ కర్రీని కుక్కర్లో చేయవచ్చు. కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thank you for watching the video.